మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం అనే నాటి పాటకు సారూప్యమే డెబ్బై ఎనిమిది సంవత్సరాల retired A R police constable Ghulam Jafar. ప్రభుత్వ ఆర్థిక స్థితిని అర్థం చేసుకుని సంక్షేమ పథకాల అమల్లో నేను సైతం అనే దృక్పథంతో తనకు వచ్చే ఫిబ్రవరి నెల పెన్షన్ ఇరవై వేల రూపాయలను ఖమ్మం కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి ఇవ్వనున్నట్లు విలేకరుల సమావేశంలో తమ మానవత్వాన్ని చాటుకున్నారు. ఖమ్మం కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి ఇవ్వనున్నట్లు విలేకరుల సమావేశంలో తన మానవత్వాన్ని చాటుకున్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఖమ్మం నగరానికి చెందిన A R retired constable P C one three three six Ghulam Jafar పాల్గొని మాట్లాడారు. తాను నైన్టీన్ ఎయిటీ వన్లో కానిస్టేబుల్ గా పదవి విరమణ పొందానన్నారు. ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రానికి ఆర్థిక సహాయం అందించి ప్రజా సంక్షేమ పథకాల అమలు కోసం తన వంతుగా పాటుపడుతున్నామని పేర్కొన్నారు.
సమాజానికి మీరు కళ్ళు లాంటి వాళ్ళు. మిమ్మల్ని మిమ్మల్ని అందరికీ నా అభివందనాలు, దందనాలు, నమస్తే పెట్టుచు నేను ఈ కార్యక్రమం చిన్న కార్యక్రమం తీసుకున్నాను. నేను ఒక ఖమ్మం డిస్టిక్లో రిటైర్డ్ కానిస్టేబుల్ని. నేను పంతొమ్మిది వందల అరవై మూడులో డిపార్ట్మెంట్లో చేరాను. ఎనభై ఒకటిలో కంపల్సరీ రిటైర్మెంట్ అయినాను. నాకు ఆ రోజుల్లో అరవై ఐదు రూపాయలు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి పెన్షన్ వచ్చింది. ఆ తర్వాత డిపార్ట్మెంట్ గవర్నమెంట్కి ప్రభుత్వానికి పోయిన తర్వాత హండ్రెడ్ రూపీస్ బేసిక్ చేసి ఫార్టీ వన్ రూపీస్ డీవీ ఇవ్వటం జరిగింది. అక్కడి నుంచి పెరుగుతూ పెరుగుతూ నాకు ఇవాళ ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు పెన్షన్ దొరుకుతుంది, నెలకే పెన్షన్ దొరుకుతుంది. ఇవాళ నేను చూస్తున్నాను, నేను నా వయస్సు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కూడా ఏ దేశం ఇప్పుడు వరకు నా యొక్క దేశం, నేను పుట్టిన దేశం, నేను ప్రేమించే దేశం, నా దేశంలో ఎప్పుడు సంక్షేమం రాలేదు, ఆర్థిక సంక్షేమం రాలేదు. ఇవాళ పూర్తిగా ఆర్థిక సంక్షేమంతో కూడుకొని పోయి ఉన్నది ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము. ఎవరు చేసినా ఇది రాజకీయాలకి అతీతంగా నేను మాట్లాడుతున్నాను. ఎవరు చేసినా ఒకటే, బీఆర్ఎస్ చేసినా ఒకటే, ఎవరు చేసినా ఒకటే. అది అందరూ కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా చేసే ప్రజల కోసమే చేస్తారు, మా భవిష్యత్తు కోసమే చేస్తారు తప్ప వేరే దేనికి చేయరు. కాబట్టి నేను ఈ చూస్తూ చూస్తూ మానసికంగా కుంగిపోతున్నాను, ఏం చేయాలి ఏం చేయాలని. నేను చాలా సామాన్య వ్యక్తిని, ఒక రిటైర్డ్ కానిస్టేబుల్ని కాబట్టి నాకు ఇరవై ఒక రూపాయల పెన్షన్ దొరుకుతుంది. ఈ పెన్షన్ను నేను ప్రభుత్వానికి పెన్షన్ తీసుకోకూడదు, ఇది ప్రభుత్వానికే ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఈ ఈ నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయానికి కట్టుబడి కలెక్టర్ ఆఫీసులో, కలెక్టర్ గారి ఆఫీసులో పిటిషన్ ఇచ్చి ఒక పిటిషన్ సమర్పించి ఆ తర్వాత విలేకరుల సమావేశంలో వచ్చాను. నేను పింఛన్ ఫిబ్రవరి పెన్షన్లో ప్రభుత్వానికి స్వాధీనం చేస్తున్నాను, తీసుకోవటం లేదు, తీసుకోవటం లేదు. నేను ఈ తెలంగాణ ప్రదేశ్ యొక్క ప్రజలు ఎవరైతే ఉన్నా నివసించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా చేతులు జోడించి తల వంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రార్థి అడుగుతున్నాను, చెప్పుతున్నాను. నాయన, ఇవాళ మేమంతా తెలంగాణ అనే ఒక గూటిలో నివసించే వాళ్ళము, మనమంతా బంధువులము, అన్నదమ్ములము, మిత్రులము, అందరము. ఇవాళ తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగులేనందున మీరందరూ కూడా రాజకీయాలకి అతీతంగా మానవత దృష్టితో ఈ ప్రభా కొత్త ఒడవడిని కొత్త ఒడవడి కొత్త ఒడవడి ఇవాళ నేను అనుకుంటాను ఎక్కడ ఎప్పుడు జరగలేదు ఇలా ఆర్థిక పరిస్థితుల్లో సహాయం చేయటం. కొత్త వడి వడవడిని మనము సృష్టించి ఖమ్మం నుంచే మొదలుపెట్టి ఇవాళ ఈ ప్రభుత్వానికి సహకరించమని నేను అందరినీ కోరుతున్నాను, సహకరించని సహాయం చేయమని అందరికీ కోరుతున్నాను. ఇందులో భాగంగా నేను కొంతమంది ముఖ్య ముఖ్యులకి కూడా చెప్తాను, సీన సినీ ప్రముఖులకి సినీ ప్రముఖులకి అది కాంట్రాక్టర్లకి, బిల్డర్స్కి, డాక్టర్స్కి, మెడికల్ షాప్ వాళ్ళకి, బ్రాండీ షాప్ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి మీకు వచ్చిన వ్యాపారస్తులకు కూడా మీకు వచ్చిన లాభంలో ఇవ్వండి, డాక్టర్స్ మీరు తీసుకునే ఫీజులో ఇవ్వండి, ఫీజులో ఇవ్వండి, అమౌంట్గా ఇవ్వండి, మీరు ఈ బ్రాండీ షాప్ వాళ్ళు మీకు వచ్చిన లాభాల్లో ఇవ్వండి, ఈ దేశాన్ని కాపాడండి. ఈ ఒక మంచి కొత్త ఒరవడిని ఇక్కడ ఖమ్మం నుంచి సృష్టించి మనం ఖమ్మం పేరును ఈ దేశానికి, భారతదేశానికి, ఇతర దేశాలకు కూడా తెలపడం తెలపడం తెలపాలి. మనం ఎలాంటి వాళ్ళం, ఏంటి ఖమ్మం డిస్టిక్ ఏ అంటే ఏంటి అనేది తెలియాలి అని నేను మీరందరికీ కూడా మళ్ళా ఇంకోసారి చేతులు జోడించి తల వంచి రిక్వెస్ట్ చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తూ ప్రార్థిస్తున్నాను. ఇది తప్పనిసరిగా ఈ సామాన్య మాన మనిషి యొక్క మాట వింటారని నేను వింటారని కోరుతున్నాను. మానవుడా, ఇక్కడ ఏంటంటే మానవత్వము మేలుకొనాలి. మానవుడా, దీనికి టైటిల్గా నేను మానవుడా మేలుకో అని చెప్తున్నాను. మేము హృదయముతో ఇది ఎప్పుడైతే ఆలోచిస్తామో ఆలోచిస్తామో దీనికి మనం చేసే పని మంచిదని మీకు తెలిస్తే తప్పనిసరిగా సహకరించ సహకరించాలని కోరుతున్నాను.